రష్యా నుంచి అత్యధిక చమురు కొనుగోలు చేస్తున్న దేశం భారత్ కాదని చైనా అని విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ పేర్కొన్నారు. అంతేకాదు, రష్యా నుంచి భారీ స్థాయిలో ఎల్పీజీ దిగుమతి చేసుకుంటున్న దేశం కూడా భారత్ కాదని ఐరోపా యూనియన్ అని వెల్లడించారు. మూడు రోజుల పర్యటనకు మాస్కో వెళ్లిన ఆయన రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నందుకు భారత్పై అమెరికా విధించిన సుంకాలపై స్పందించారు. నిన్న రష్యా అధ్యక్షుడు పుతిన్ను కలిసిన జైశంకర్ ఆ దేశ విదేశాంగ శాఖ మంత్రి సెర్గీ లావ్రోవ్తో సమావేశమయ్యారు. తర్వాత మీడియా సమావేశంలో భారత్పై అమెరికా విధించిన సుంకాలపై ఓ విలేకరి అడిగిన ప్రశ్నకు జైశంకర్ ఘాటుగా సమాధానమిచ్చారు. ప్రపంచ ఇంధన ధరల స్థిరీకరణకు భారత్ సాయాన్ని అమెరికా కోరిందన్న ఆయన రష్యా నుంచి చమురు కొనుగోలు చేయాలని కూడా అగ్రరాజ్యమే సూచించిందన్నారు. రెండు వేల ఇరవై రెండు తర్వాత రష్యాతో వాణిజ్యం అత్యధికంగా జరిపిన దేశం కూడా భారత్ కాదని స్పష్టం చేశారు. అయినా భారత్ పైనే అధిక సుంకాలు విధించడంలోని తర్కమేంటో అర్థం కావటం లేదని జైశంకర్ పేర్కొన్నారు.